Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు నూట ఇరవై ఎనిమిది ఒకటి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. ప్రియులరా, ఈ నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఒక కుటుంబానికి ఆశీర్వాదకరమైన కీర్తన. ఒక కుటుంబము ఎలా ఉంటే దీవించబడుతుంది, ఎలా ఉంటే సంతోషముగా ఉంటుంది అని ఈ కీర్తనలో చాలా వివరణాత్మకముగా భక్తుడైన కీర్తనాకారుడు రాసి ఉన్నాడు. మరి మనం జాగ్రత్తగా ఆలకిస్తే ప్రతి కుటుంబము సంతోషముగా ఉండాలి. మరి కుటుంబంలో సంతోషం ఉండాలి అంటే ఏం చేయాలంటే ఈ కీర్తనలో రాస్తూ ఉంటారు, ప్రభునందు భయభక్తులు కలిగి ఉండాలి అని. అంటే ప్రభునందు భయభక్తులు కలిగి దేవుని సన్నిధిలో మనం నిలబడాలండి. ఆనాడు భక్తుడైన దావీదు చెప్పినట్లుగా, ఇంతగా నన్ను హెచ్చించావు నాయన, నేను ఏ పాటి వాడిని అన్నట్లుగా, బ్రతుకు దినములన్నీ కూడా అయా ప్రభా నీ సన్నిధిలో నేను ఉండాలి, చిరకాలము నివాసం చేయాలి అన్నట్లుగా ప్రభునందు భయభక్తులు కలిగి దేవుని సన్నిధిలో మనము నివాసం చేయాలి. అంతేకాకుండా అనుదినము కూడా మరి దేవునికి ప్రార్థన చేయాలి. ప్రతి కుటుంబం కూడా ప్రార్థనలో ఉండాలి. చాలామంది ప్రార్థనకి రావటం కానీ ప్రార్థనలో ఉండటం కానీ రెండూ మానేస్తూ ఉంటారు. అలా కాదండి. అనుదినము మరి ఎవరి సమయాలు కొలది వాళ్ళు ప్రభువుని ప్రార్థిస్తూనే ఉండాలి. ప్రతి ప్రార్థనలో కూడా కుటుంబం ఉండాలండి. ప్రియమైన వర్లారా, నీ కుటుంబం సంతోషముగా ఆశీర్వాదకరముగా మనం జీవించాలంటే దేవుని సన్నిధి, అలాగే దేవునికి చేసే ప్రార్థన, అలాగే మూడవదిగా దేవుని వాక్యం అండి. దేవుని వాక్యం, ఎందుకంటే పిల్లల పిల్లలని మనం చూడాలి. జీవిత కాలం అంతా కూడా ప్రియమైన వర్లారా సియోనులో మనము నివాసం చేయాలి, సమాధానం కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా దేవుని వాక్యం వల్లనే సమకూర్చబడతాయి. ప్రభునందు విశ్వాసం ఉంచిన ప్రియమైన వర్లరా, ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి. దేవుని వాక్యము మార్గమై ఉన్నదని, దేవుని వాక్యము జీవమై ఉన్నదని, దేవుని వాక్యము ఆదరణ కలిగిస్తుందని ఇలా ఎన్నో వాక్యాలు మనకు తెలుసు. కాబట్టి అటువంటి వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా, దేవుని సన్నిధిలో భయభక్తుల ద్వారా ప్రతి కుటుంబం కూడా సంతోషంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి నీ కుటుంబం సంతోషముగా ఉండాలంటే ఇవి చేయవలసిందే. మరి రాజులేంటి, సామాన్యులేంటి, ప్రతి ఒక్కరూ ప్రవక్తలేంటి, న్యాయాధిపతులేంటి, ఇలా నడిచిన వారే. ప్రార్థించిన వీరులు ఉన్నారు, దేవుని సన్నిధిలో తగ్గించుకుని మోకాళ్ళు వేసి మరి గడిపిన వారు ఉన్నారు. అలాగే ప్రియమైన వారలారా, దేవుని యొక్క వాక్కు ప్రకారము జీవించిన వారు ఉన్నారు. కావున కుటుంబ వ్యవస్థలోనికి దేవుడు నడిపించున్నాడు. ఒక కుటుంబంలో నీకంటూ ఒక పాత్రను దేవుడు ఇచ్చున్నాడు కాబట్టి నీ కుటుంబం ఎల్లప్పుడూ సంతోషముగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.